నమస్తే, నేను మురళీధర్. ఫ్యాక్ట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అంగరంగ వైభవంగా జరిగిన నిన్న కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరై శుభాకాంక్షలు అందజేశారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. మంత్రివర్గం ఏర్పాటులో కొద్దిగా తెలుగుదేశం పార్టీ సీనియర్లకు ప్రాతినిధ్యం కలగలేదని చెప్పేసి ఒక వాదన అయితే వినిపిస్తోంది. గతంలో అయితే తెలుగుదేశం పార్టీ ఏకపక్షంగా అధికారంలోకి వచ్చేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం వల్ల మంత్రివర్గం కేటాయింపుల్లో తెలుగుదేశం నేతలకు కొద్దిగా నష్టం జరిగిందన్నది మాత్రం వాస్తవమే. కూటమిలో ఉన్న పార్టీలకు కూడా న్యాయం జరిగించాలి కాబట్టి వారికి కూడా పదవులు కేటాయించడం వల్ల సీనియర్లకు పదవులు దక్కలేదు. అయితే సీనియర్లను పక్కన పెట్టి పూర్తి స్థాయిలో జూనియర్లకు మాత్రం అవకాశం కల్పించారని చెప్పేసి కూడా ఒక వాదన వినిపిస్తోంది. ప్రధానంగాను గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఈసారి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారని చెప్పేసి అందరూ అనుకున్నారు. అయితే అతనికి దక్కలేదు. అదేవిధంగా చింతకాయల అయ్యన్న పాత్రుడు, అతను ఎప్పటి నుంచో సీనియర్ నేత, పార్టీ పుట్టిన కాడి నుంచి ఉన్న అతనికి ఈసారి మంత్రి పదవి కేటాయించకపోవడం ఆ ప్రాంత ప్రజల్లో కొద్దిగా చర్చనీయాంశంగా అయితే మారింది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా చాలా మంది సీనియర్లు ఉన్నారు. ఇక్కడ కూడా చాలా మందికి మొండి చేయి జరిగింది. బీసీ నాయకుడిగా చెప్పబడే పితాని సత్యనారాయణకు మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవడం వల్ల గౌడ సామాజిక వర్గం కానీ శెట్టిబలిజ సామాజిక వర్గంలో కానీ కొద్దిగా చర్చ అయితే జరుగుతుంది. అయితే మనం చెప్పుకోవాల్సి వస్తే అతను ముఖ్యంగాను దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన మాస్ లీడర్ చింతమనేని ప్రభాకర్ మూడోసారి అత్యధిక మెజార్టీతోటి విజయం సాధించారు. అయితే ఈసారి తప్పనిసరిగా మంత్రివర్గంలో అతనికి స్థానం లభిస్తుందని చెప్పేసి అతని అభిమానులు ఎంతో ఆశపడ్డారు. అయితే చివరి నిమిషం వరకు అతనికి మంత్రి పదవి దక్కకపోవడంతో అతని అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారని మాత్రం వాస్తవమే. ఇలా తెలుగుదేశం పార్టీలో చాలా మందికి మంత్రి పదవులు దక్కకపోవడం వల్ల నిన్న జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినా మాత్రం పార్టీలో మాత్రం అంత ఆనందం మాత్రం లేదు. కొద్ది స్తబ్దత వాతావరణం అయితే ఉంది. అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లోని కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో కానీ, కోస్తా జిల్లాలో కానీ ఎక్కడ అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నేతలు ప్రమాణ స్వీకార మహోత్సవానికి వెళ్ళారు. వచ్చేటప్పుడు మాత్రం డేలా మోకాలతో వచ్చారని చెప్పి చెప్పుకోవాలి. అయితే చంద్రబాబు నాయుడు కొత్తగా మొత్తం అంటే గతంలో ప్రభుత్వానికి రాబోయే పరిపాలనకు కొద్ది తేడా చూపించాలని మాత్రం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. కొత్త వారిని పరిపాలనలో తీసుకొని కొద్దిగా సీనియర్లను తీసుకొని పరిపాలన సాగించే పరిస్థితి అయితే ఉంది. కొత్త మంత్రివర్గ కూర్పు చంద్రబాబు నాయుడికి తలపోటు తెచ్చే పరిస్థితి అయితే ఉంది. సీనియర్లు ఇప్పటికిప్పుడు అసమ్మతి వ్యక్తం చేయకపోయినా రాబోయే కాలంలో మాత్రం సీనియర్లు మాత్రం తమ గళం విప్పే పరిస్థితి అయితే ఉందని చెప్పేసి పార్టీలో అయితే గుసగుసలు మాత్రం వినిపిస్తున్నాయి.